రాసిన వాళ్ళకి రాసిన
లక్ష్మీనారాయణమ్మ.
రమణారెడ్డి యాభై ఎనిమిది యాభై ఎనిమిది వయసు. అది
మనీ
ఆ? ఆంజనేయులు యాభై ఐదు వయసు.
పర్లేదులేండి, పెద్దయినా ఉత్తప్ప కదా, పెద్దయినా లేండి, జాగ్రత్త లేండి.
పట్టుకోండి పట్టుకోండి.
మీరు అవన్నీ
చేయి చంపుకోండి, చేయి చంపుకోండి. నంబర్ ఉంది కదా, వెళ్ళిపోమని చెప్పి మేమే ఫోన్ చేస్తాము.
ఒక నరసింహారెడ్డి అని అంటున్నారు ఆయన.
అతనికి రాసుకో, యాంజో రాసుకో. సి వెంకటరమణ
మాట్లాడ పక్కన మాట్లాడు, పిలుస్తాను.
పట్టుకో.
మాట్లాడు. అన్నకి తెలుసు బాగా. Four nine two nine.
ఏం కూడా కనుక్కో.
పేరు చెప్పన్నా.
ఫోన్పే చేయాలంట.
ఎన్ని గంటలకు బయలుదేరినా?
ఆ?
నేను ఆరు నలభైకి బయలుదేరినా యాదవ.
అదే పేరు చెప్పు, ఏం పేరు?
ఒకటి క్లాస్ ఒకటి ఒకటి క్లాస్ ఒకటి
దేవ శిరోమణి.
మళ్ళీ బయలుదేరినా నేను.
ఓకే అన్న. ఉమ్, సరే అన్న.
ఫోటో ఏమన్నావా?
ఉత్తప్ప, గుండె పాయాసం ఏమన్నా ఉందా?
పెట్టినారా?
లేదు. సిఏజీ, ఇది నోట్ చేసుకో. సిఏజీ అవునా? మీ పిల్ల
లో బ్యాటరీ చూపిస్తుంది.
ఇవాళ నల్లచెరువు సాయిబాబా గుడి ఆ, మంది ఆవరణలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అయింది. ఈ శిబిరంలో సుమారు నూట యాభై మంది నుంచి రెండు వందల మంది ప్రజలు వచ్చి మధుమేహము, రక్తపోటు మరియు గుండె సమస్యల పట్ల అవగాహన కల్పించుకొని వాటి యొక్క నిర్ధారణ పరీక్షలు చేసుకున్నారు. ఇందులో E C G, two D echo, sugar పరీక్షలు, బీపీ పరీక్షలు సుమారు మూడు వేల రూపాయలు ఖర్చు అయ్యే పరీక్షలు రెండు వందల మందికి ఉచితంగా చేయడం జరిగింది. ఈ రెండు వందల మంది సాధారణమైన ప్రజలు ఈ క్యాంప్కి ఎవరైతే పాల్గొన్నారో అందులో సుమారు పన్నెండు మందికి హృద్రోగ సమస్యలు ఉన్నట్లు నిర్ధారణ జరిగింది. తదుపరి పరీక్షల కోసం వాళ్ళని ఆరు నుంచి ఎనిమిది మంది పేషెంట్స్ని సవేరా హాస్పిటల్స్లో అడ్మిట్ చేసి తదుపరి వైద్యం, వైద్య చికిత్సలు, తర్వాత అవసరమైన వాళ్ళకి ఆ, శస్త్రచికిత్సలు కూడా చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము. ఆ, మాకు ఈ అవకాశం కల్పించిన సాయిబాబా మందిరం వారి వారి యాజమాన్యానికి కృతజ్ఞతలు.